హాయ్ అండి, this is Alluri Pranitha. ఈరోజు నేను వారాహి నవరాత్రులు మొదటి రోజు పూజనైతే చేసుకుంటున్నాను. సో నేను సెపరేట్గా కలిసం పెట్టి ఇలా చేయలేను కాబట్టి ఉన్న పూజా మందిరంలోనే అండ్ నాకు వీలుగా ఉన్నట్లు చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఈసారి మాత్రం నైన్ డేస్ కాకుండా టెన్ డేస్ వచ్చింది కదా. సో ఈ టెన్ డేస్ కూడా మ్యాక్సిమం ఎన్ని డేస్ పాసిబుల్ ఉంటే అన్ని డేస్ నేను చేస్తాను. అండ్ ఇంకా ఎటువంటి అడ్డంకులు కనుక లేకుంటే టెన్ డేస్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. సో నేను అలానే ఈరోజు మనం బొట్లు కనుక పెట్టుకుంటే ఈ టెన్ డేస్ ఇంకా మళ్ళీ పటాన్ని అయితే క్లీన్ చేయడం జరగకూడదు, పటాన్ని జరపడం కూడా జరగకూడదు. కాబట్టి ఆల్మోస్ట్ కొంచెం అలా జరగచ్చు, కానీ ఆబ్వియస్లీ ప్లేస్లోంచి తీసేయకూడదు అనమాట. అందుకని చెప్పేసి నీట్గా బొట్లన్నీ పెట్టుకున్నాను. అలానే గంధపు మాలను వేశాను. అన్ని సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేసుకుని ఉన్నాను కాబట్టి ఫ్రెష్గా అన్నిటికీ కూడా గంధ బొట్లు పెట్టుకున్నాను అనమాట. అలానే మనకు ఎటువంటి పూజలో అయినా మనం దీపం కింద ఖచ్చితంగా ఒక తమలపాకు పెడితే సరిపోతుంది, లేదంటే సంథింగ్ లైక్ విత్తడి ప్లేట్ కానీ ఇలా పెట్టాల్సి ఉంటుంది. అండ్ స్పెషల్ పూజస్ ఏ చేస్తున్నా సరే మ్యాక్సిమం నేను తమలపాకు పెట్టడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను. అండ్ చూడ్డానికి బాగుంటుంది అండ్ మంచిది కూడా కదా, అందుకని. అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకం కూడా చేశాను. అంటే ఈ టెన్ డేస్ టెన్ వెరైటీస్తో చేస్తాను కాబట్టి ఈరోజైతే పానకం చేశాను. అలానే పండ్లు, అలానే టెంకాయి ఇవి ఉండేలా చూసుకుంటున్నాను అనమాట మినిమం. అలానే ఎర్ర పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ ఎర్ర పూలు ఉండేలాగా చూసుకుంటున్నాను. అవి రోజెస్ అయినా కానివ్వండి, మన ఇష్టం. సో అలానే చామంతి కానివ్వండి, అండ్ ఎక్కువగా రెడ్ ఉండేలాగా చూసుకుంటున్నాను. అలానే కామాక్షి దీపం హండ్రెడ్ పర్సెంట్ ఈ పూజలో ఉండాల్సిందే. అమ్మవారి పూజ అంటే కామాక్షి దీపం హండ్రెడ్ పర్సెంట్ పెడితే చాలా మంచిది. మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేయాలి. అండ్ మాకు ఆల్రెడీ కామాక్షి దీపం ఉంది కాబట్టి సో కామాక్షి దీపం, అలానే ఎర్రవత్తులు. సో ఎర్రవత్తులతో చేయడం కూడా చాలా మంచిది. ఎరుపు పసుపు అనేటివి మంగళకరమైనవి కాబట్టి అండ్ పూజ చేసేటప్పుడు కూడా మనం వేసుకునే బట్టలు కూడా ఎరుపు పసుపు ఉండేలాగా అండ్ కొంచెం పద్ధతిగా ఉండేటట్లు చూసుకుంటే మనకు చాలా మంచిది కాబట్టి అలా వీలైతే ఈ నైన్ టెన్ డేస్ అండ్ నవరాత్రుల్లో ఎప్పుడైనా సరే అలానే చూసుకుంటూ ఉంటాను నేను. అండ్ అలానే ఇంకా మనకు ఈ టెన్ డేస్లో మనము కొన్ని నియమాలు పాటించాల్సి వస్తుంది. అండ్ నాన్ వెజ్ తినకూడదు, అలానే మనం నేలపైన పడుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండేలాగా చూసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు ఇంటిని నీట్గా పెట్టుకోవడం, క్లీనింగ్ నీట్గా చేసుకోవడం, ఇవన్నీ కూడా పాటించాల్సి వస్తుంది. అలానే ఈ టెన్ డేస్ కూడా నేను టెన్ వెరైటీ ఆఫ్ ప్రసాదాలు చేస్తాను. అండ్ మన ఓపిక ఎంతవరకు ఉంటే అన్ని రకాల మంత్రాలు అండ్ అష్టోత్తర శతనామావళి కానివ్వండి, మనకు ఎంత టైం పాసిబుల్ ఉంటే అన్ని హండ్రెడ్ కావచ్చు, థౌజండ్ కావచ్చు, మనకుండే ఓపికను బట్టి టైంని బట్టి మనం చేసుకోవచ్చు.
అలానే ఇది మార్నింగ్ కంటే కూడా ఈవినింగే చేయాల్సింది. మార్నింగ్ అయితే నార్మల్గా దీపం పెట్టుకోవడం లాగా పెట్టేస్తాము, కానీ ఈ పూజ చేయాల్సింది ఈవినింగే కాబట్టి సో నేనైతే ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక ప్రసాదం అండ్ క్లీనింగ్ అవన్నీ స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ అయింది. సో వన్ అవర్ అయితే నాకు టైం పట్టింది. సో నేను అనుకున్నట్లుగానే టైం అయితే పట్టింది, వన్ అవర్ అయితే పట్టింది. సో అలానే ఖచ్చితంగా మనం తాంబూలం సమర్పించడం అనేది మస్ట్ అనమాట, ఖచ్చితంగా చేయాల్సింది. ఎందుకంటే ఒక ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళు పసుపు కుంకుమ అండ్ తాంబూలం అనేది ఒక పువ్వు పెట్టి ఇవ్వడం అనేది ఆనవాయితీ కాబట్టి మనము అమ్మవారిని ఆహ్వానించినప్పుడు తాంబూలంతో ఖచ్చితంగా మనమైతే ఆహ్వానించాలన్నమాట. అలానే ఒక నిమ్మకాయ కూడా పెట్టుకోవాలి పూజలో. సో పూజలో పెట్టుకునే నిమ్మకాయ చాలా పవర్ఫుల్ ఉంటుంది అని చెప్పి నేను విన్నాను. అండ్ ఖచ్చితంగా నేను కూడా నిమ్మకాయ పెట్టాలని డిసైడ్ అయ్యాను. అండ్ అది మనకు చిన్నపిల్లలు ఉంటే పిల్లలకి యూజ్ చేయడం, బీరువాలో పెట్టుకోవడం, సో ఇంట్లో ఉండడం వల్ల మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గుతుంది. అలానే మనం ఎంత సుగంధభరితంగా ఉండడానికి చూస్తే అంత మంచిది. అండ్ నేనైతే కొన్ని సుగంధభరితంగా ఉండేటట్లు యూజ్ చేస్తూ ఉంటానన్నమాట.
జవ్వాది పౌడర్ కానీ జవ్వాది అత్తరు కానీ యూస్ చేస్తాను. చాలా పరిమళం వస్తుందన్నమాట. చాలా మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది అది యూస్ చేయడం వల్ల. సో అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన గవ్వలు కానివ్వండి, అలానే తామర గింజలు కానివ్వండి, వీటితో పూజిస్తే చాలా మంచిది. చిట్టి గాజులు. సో నేను నెక్స్ట్ కమింగ్ డేస్లో కూడా నేను చిట్టి గాజులతో అండ్ తామర గింజలతో వీటితో నేను పూజించడం అయితే చూపిస్తాను. సో ఈరోజైతే నేను ఎర్రటి అక్షింతలు యూజ్ చేశాను, అలానే తామర గింజలు యూజ్ చేశాను, అలానే గవ్వలు యూజ్ చేశాను అనమాట. సో ఇవన్నీ యూజ్ చేసి నేను వంద నామాలు అయితే చదివాను అమ్మవారివి.
అలానే డేలో కూడా లలిత సహస్రనామాలు సాంగ్స్ అయితే వినడం జరిగింది. అండ్ వింటే చాలా మంచిది అని చెప్పి విన్నాను, అందుకని. అలానే మనం ఎప్పుడు మంత్రం అనుకుంటూ ఉంటే అమ్మవారిది చాలా మంచిది, అంటే నైన్ డేస్ వరకు. అలానే పసుపు కుంకుమలు కూడా ఖచ్చితంగా నేనైతే సమర్పిస్తాను ఇలాంటి టైంలో. అండ్ ఈ టెన్ డేస్ కూడా అమ్మవారికి మనం పసుపు కుంకుమలు ఎంత సమర్పిస్తే అంత మంచిది. అలానే టెంకాయ కూడా, టెంకాయ అయితే కంపల్సరీ అనుకోండి. అండ్ మనకు పూజ అంటే మన హిందూ సాంప్రదాయంలో అరటిపండు, టెంకాయ చాలా ముఖ్యమైనవిగా మనము భావిస్తూ ఉంటాం కదా. సో అందుకని చెప్పేసి టెంకాయ కూడా నేను యూజ్ చేశాను. ఎన్ని ప్రసాదాలు ఉన్నా టెంకాయ కొట్టకపోతే అదేదో తీరని లోటుగా ఉంటుంది. అలానే మనకు చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో మనకు చెప్తూ ఉన్నారు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. సో ఇలా సింపుల్గా చేసుకోవడం వల్ల మనకు డైలీ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. అలానే పంచగవ్య దీపారాధన, సో అది కూడా చాలా మంచిది కాబట్టి నేను పంచగవ్య దీపారాధన కూడా చేసేసాను. ఈ నైన్ డేస్ పెట్టుకుంటే చాలా మంచిది కాబట్టి ఈ నైన్ డేస్ కూడా, అంటే ఆల్మోస్ట్ టెన్ డేస్, ఈ టెన్ డేస్ కూడా ఖచ్చితంగా నేనైతే పంచగవ్య దీపారాధన కూడా చేస్తాను. అలానే డిఫరెంట్ మనకు ప్రసాదాలు కానివ్వండి, డెకరేషన్ కానీ చేస్తూ ఉంటాను. అన్నిటికంటే ముందుగా నేను ఇక్కడ వినాయకుడికి అయితే పూజ చేశాను, అది ఇక్కడ స్కిప్ అయింది. అండ్ వినాయకుడికి అయితే ఫస్ట్ మనం పూజ చేసుకొని నిజంగా ఎటువంటి ఆటంకాలు రానియకుండా చూడు స్వామి అని అయితే మొక్కుకుంటాను. అది కంపల్సరీ చేయాలి అందరూ కూడా. సో అలా మొక్కుకున్నాక ఏ ఆటంకాలు లేకుండా అయిపోతుంది అనమాట. Thanks for watching.